ఓం శ్రీ మాత్రే నమః. విజయదశమి నాడు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టుని పూజిస్తూ ఉంటారు. ఆ చెట్టుని అర్చించాలి, పూజించాలి అని కూడా మన పెద్దవాళ్ళు కూడా మొదటి నుంచి తెలియజేస్తుండేవాళ్ళు. మరి ఇప్పుడు పిల్లలకి ఒక సందేహం కూడా కలుగుతుంది, జమ్మి చెట్టుని మనము విజయదశమి రోజు దసరా రోజున ఎందుకు పూజ చేయాలమ్మా అని చెప్పేసి. జమ్మి చెట్టు ఆవిర్భావం గురించి పురాణ గాథలు ఉన్నాయి. బ్రహ్మదేవుడు అగ్నిహోత్రాన్ని సృష్టించినప్పుడు అగ్ని తన ధర్మాన్ని అనుసరించి సృష్టించిన బ్రహ్మనే దహించడం మొదలుపెట్టాడు. దాంతో అగ్ని తాకిడిని తట్టుకునేందుకు బ్రహ్మ ఒక చెట్టుని సృష్టించడం జరిగింది. అదే జమ్మి చెట్టు. అనంతమైన అగ్నితత్వాన్ని తమలో ఇముడ్చుకున్న చెట్టు అది. అంతటి శక్తివంతమైనది కాబట్టే దసరా రోజున తప్పనిసరిగా జమ్మి చెట్టుని పూజించాలి. దసరా ముందు రోజు సీమోల్లంఘనం పేరిట గ్రామ పొలిమేరల్లోకి వెళ్ళి అక్కడున్న జమ్మి చెట్టుని ఆరాధిస్తారు. జమ్మి ఆకులను సేకరిస్తూ మరి సమీ సమీతసే పాపం సమశత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్పేసి శ్లోకాన్ని పఠించటం జరుగుతుంది. అలాగే పాండవులు అజ్ఞాతవాస సమయంలో వారి ఆయుధాలను దాచి ఉంచింది కూడా ఈ చెట్టుపైనే. శమీవృక్షం రాముని చేత పూజలు అందుకుంది. ఆధునిక విజ్ఞానం కూడా జమ్మి చెట్టుతో ఎన్నో ప్రత్యేకతలను గుర్తించటం జరిగింది. జమ్మి చెట్టుపై పిడుగు పడదు అని పిడుగులను తిప్పికొట్టేటువంటి సామర్థ్యం జమ్మి చెట్టుకి ఉన్నది అని చెప్పేసి ఆధునికులు తేల్చి చెప్పటం జరిగింది. మరి ఈ జమ్మి చెట్టుని వాస్తవంగా ఇరు రాష్ట్రాల్లో కూడా, మరి ఇటు తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, అందరూ కూడా మరి ఈ జమ్మి చెట్టుని ఆ రోజున తప్పనిసరిగా అత్యంత పూజ ప్రాసెస్ అనేటువంటి చేయటం, అత్యంత ప్రాధాన్యతని ఇవ్వటము అనేటువంటిది కూడా మరి ఇరు రాష్ట్రాలకు కూడా తప్పనిసరిగా మన తెలుగువారు తప్పనిసరిగా మరి ఆ రోజున జమ్మి చెట్టుని పూజించటము, అక్కడికి వెళ్ళి చక్కగా గోత్రనామాలు, ఇంటి పేరుతో సహా పేర్లు అవి రాసి అక్కడ పెట్టి రావటం అనేది జరుగుతుంటుంది. ఈ విధంగా ఏంటంటే అసలు జమ్మి చెట్టుని మనం ఎందుకు పూజించాలి అన్నదానికి వివరణ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.